హాయ్ అండి, నేను మీ Kamala. Welcome to Women Needs YouTube channel. ఈరోజు మన recipe tea time snack recipe అండి. నూనె నెయ్యి ఏమీ వాడకుండా ఇడ్లీ పాత్రలోనే పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా బియ్యం నానబెట్టుకోవాలి. గిన్నెలో రెండు కప్పుల బియ్యం వేసుకోవాలి. హాఫ్ కేజీ బియ్యం అండి ఇవి. రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని బియ్యం మునిగేలాగా వాటర్ వేసుకొని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, బియ్యం చక్కగా నానయ్యి. ఈ బియ్యాన్ని వాటర్ ఏమీ రాకుండా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న బియ్యాన్ని ఒక క్లాత్ మీద వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకొని ఫ్యాన్ కింద పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఆరనివ్వాలి. మరీ బియ్యం బాగా ఎండవసరం లేదండి, తడి ఆరిపోతే సరిపోతుంది. బియ్యం చక్కగా ఆరిపోయినాయి. చేత్తో పట్టుకొని చూస్తే చేతికి అంటుకోకుండా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వచ్చిన పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని మిగిలిన బియ్యాన్ని కూడా ఇలాగే మెత్తగా మిక్సీ పట్టుకొని ఇదే గిన్నెలో వేసుకోవాలి. ఈ బియ్య పిండిలోకి పచ్చి కొబ్బరి వేసుకోవాలి. మీడియం సైజు కొబ్బరికాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. కప్పు మెజర్మెంట్లో అయితే ఒక కప్పు పచ్చి కొబ్బరి, రెండు కప్పుల బియ్యానికి ఒక కప్పు పచ్చి కొబ్బరి కరెక్ట్గా సరిపోతుంది. ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి బియ్య పిండి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలో నుంచి కొంచెం పిండి తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకొని కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత చిన్న హోల్ పెట్టుకోవాలి. ఆ హోల్ పై వరకే ఉండాలండి, లోపల వరకు పెట్టబాకండి. హోలు లోపల వరకు ఎందుకు పెట్టొద్దని చెప్పానో వీడియో చివరిలో చెప్తానండి. అన్నిటినీ ఇలాగే చేసుకొని ఇడ్లీ పాత్రలో రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఇడ్లీ గిన్నెలో ఈ చేసుకున్నవన్నీ పెట్టుకొని లో ఫ్లేమ్లోనే పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం చేత్తో అంటుకున్నప్పుడు పిండి అంటకుండా వచ్చినాయి అంటే ఇవి కరెక్ట్గా కుక్ అయినట్టే. ఇప్పుడు ఇలా వీటిని ఇలాగే ఉంచకుండా బయటకు తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటిని వెంటనే కదిలించకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. వీడియో మధ్యలో హోలు లోపల వరకు పెట్టొద్దని చెప్పాను కదా, ఎందుకు పెట్టొద్దన్నానంటే ఈ రంధ్రాల్లో బెల్లం పొడి వేసుకుంటాము. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ బెల్లం పొడి వేసుకుంటాం కాబట్టి ఈ బెల్లం కరిగి ఈ రంధ్రాల్లో నుంచి అడుగు కారుతుంది. అలా కారకుండా ఉండాలి అంటే హోలు పై వరకే ఉండాలి. అన్నిటిలోకి ఇలాగే బెల్లం పొడిని నింపుకోవాలి. మీరు కావాలి అనుకుంటే వీటి మీద కొంచెం నెయ్యి అయినా వేసుకొని తినొచ్చు.
మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.